ఏలూరు జిల్లా మీర్జాపురం అండి మాది, మీర్జాపురం గ్రామం. నా పేరు మిన్నకూరి సురేష్. నేను ఇవాళ భాను గారు మెడికల్ షాప్ కూడా మందులు తెచ్చుకోవడానికి వెళ్ళాను. వెళ్ళేపాటికి కొంతమంది వ్యక్తులు నా మీద దాడి చేశారు. దాడి చేసి నన్ను రాడ్లతో నన్ను బలవంతం కాలర్ పట్టుకుని బండి కట్టుకుని లాక్కొచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి చెట్టు కట్టేసి రాడ్లతో కత్తితో నన్ను కొట్టారు. కొట్టి నన్ను చంపాలని చేశారు. చేసి నన్ను చంపేస్తాము, నిన్ను బతకనివ్వము, నిన్ను చంపేస్తానని నన్ను బెదిరించారు. బెదిరించి నన్ను నానా ఆగం చేశారు. ఆగం చేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టి నా ఒంటి మీద కారం చిమ్మి నన్ను రాడ్లతో కొట్టి ఇక్కడ ఐదు కుట్లు పడి ఇక్కడ ఐదు కుట్లు పడి ఈ లోపల దవడ పగిలిపోయింది. ఇది ఒకటి, చెయ్యి ఒకటి నాకు బాగా బెజ్జల మీద తిన్నారు. మా అమ్మగారు వచ్చి కాళ్ళ మీద పడినా మా అమ్మగారు పొత్తు కడుపులో పెడతాన్ని మా అమ్మగారు కూడా కొట్టారు. కొట్టి నన్ను చాలా అరాచకం చేసి నన్ను చేశారు. నాకు ప్రాణ రక్షణ కల్పించాలని నేను మన శారద గారిని, నేను మన సిఐ గారిని, డిఎస్పీ గారిని కోరుకుంటూ నాకు ప్రాణ రక్షణ కావాలి, నాకు భయం వేస్తుంది, నన్ను చంపేస్తానంటున్నారు. కానీ వైసీపీ నాయకులు వాళ్ళందరూ నేను టీడీపీ అని నన్ను చాలాగా నన్ను ఇబ్బంది పెట్టి నన్ను చాలా ఇది చేస్తున్నారు. అంతకుముందు మా ఇంటికాడ గడ్డాము కూడా తగలబెట్టారు వాళ్ళు. గడ్డాము తగలబెట్టి నన్ను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. నన్ను తిరగనివ్వరు.
ఎవరెవరండి కొట్టింది?
నన్ను కొట్టింది బెజవాడ సీను, వంశీ, బె బెజవాడ నాగేశ్వరరావు, పామర్తి జగన్నాథరావు, పామర్తి సాయి, బెజవాడ కేశవ, వాళ్ళు బెజవాడ
ఎంతమంది మొత్తం?
మొత్తం పది మంది. ఒకసారి వైసీపీ నాయకులు నన్ను బాగా ఇబ్బంది పెట్టి నన్ను కొట్టి ఇచ్చేస్తున్నారు. చేసి నన్ను చాలా నన్ను అరాచకం చేసి పార్టీ అధికారంలో ఉండి నువ్వేం చేస్తావురా అని చెప్పి వైసీపీ నాయకులు మీ పార్టీలో అధికారంలో ఉండి నేను చేస్తారని చెప్పి నన్ను రాడ్లతో కత్తులతో వెంటబడి నన్ను ఇచ్చేసి నన్ను దుర్భాషం చేసి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. దయచేసి నన్ను మీ వాడైతే నువ్వేం చేస్తావురా, మీరేం చేస్తారా అని చెప్పి నన్ను వైసీపీ గోండాలో వైసీపీ నాయకులు అసలుకి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. నన్ను ఆ బజార్ తిరగనివ్వరంట, నన్ను చంపేస్తారంట. నన్ను నా ప్రాణానికి భయంగా ఉంది, నన్ను కాపాడాలని కోరుకుంటున్నాను.